అందరికీ నమస్కారాలు. నేను సెకండరీ ఎడ్యుకేషన్లో అధికారుల అభిమానం పొంది వివిధ విద్యా సదస్సులకి సమావేశాలకి పంపించిన పరిస్థితి, ఒక సామాన్యుడిని ఐడెంటిఫై చేసి ఢిల్లీ సిసిఆర్టీకి, సిఎంఈఓకి, జిడ్డు కృష్ణమూర్తి ఫౌండేషన్లో ఆనందాల హరికి, జాతీయ విద్యా విధానానికి ఎంపిక చేసి పంపించారు. ఇలాంటి పరిస్థితుల్లో నేను ఎంఈగా ఉంటూ వివిధ వ్యక్తుల తాలూకా అభిమానాలు పొందినటువంటి నేను జేఎల్గా ప్రమోషన్ వచ్చింది. ఈ సందర్భంలో నేను పడిన ఘర్షణ ఇంత అంతా కాదు. ఎంచేతంటే నా శ్రేయస్సు కోరే ఐఏఎస్ ఆఫీసర్సు, డిఈఓ రమణయ్య గారు, ఐటీడీఏ పిఓ రామకృష్ణారావు గారు, వివిధ మిత్రులు, శ్రేయోభిలాషులు, నీవు ఇన్ని ప్రతిభా సామర్థ్యాలు చూపించావు, ఎంతోమంది అధికారులు నీకు అభిమానిస్తారు, నీ వంటి ఇష్టపడతారు, కాబట్టి నువ్వు ఈ సెకండరీలో ఉండడమే మంచి తప్పించి జైలుకి వెళ్ళకూడదని చెప్పి చెప్పారు. నాతో వచ్చినటువంటి ముగ్గురు జైలుగా వెళ్ళలేదు, నువ్వు ఎందుకు వెళ్తావని చెప్పి కూడా నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ రోజు నేను నా ఏమిటి ఆలోచించానంటే, ఈ ప్రజెంట్ సొసైటీలో పేరెంట్స్ పాత్ర ఖచ్చితంగా ఉండాలనే భావంతో ఈ పోటీ ప్రపంచంలో తల్లిదండ్రుల సహకారం ఉంటేనే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో నేను ఘర్షణకు లోనై జేఎల్గా వచ్చాను. వచ్చిన వెంటనే నా శక్తి మేర అందరినీ విద్యావంతులందరికీ నా భావాలు తెలియజేస్తూ క్రియేటివ్ ఎడ్యుకేషన్ కెరీర్ సొసైటీ అనేది ఒకటి ప్రారంభించాను. అందులో నేను ఇచ్చింది ఏంటంటే, మీరు ఇంటర్మీడియట్ విద్యార్థులు ఫెయిల్ అయిన విద్యార్థులు పంపించండి. వారు ఫెయిల్ అవ్వడానికి కారణం వాళ్ళు తప్పుకుంటే నేను అనుకోవటం లేదు, అనేక కారణాలు ఉంటాయి, అందులో తల్లిదండ్రుల లోపాలు కూడా ఉంటాయి. వాటిని సవరించి ఆ లోపాలు సవరిస్తే ఇంటర్మీడియట్ పూర్తి అవుతుంది, మనం ఇన్వెస్ట్ చేసినటువంటి డబ్బులకి ప్రతిఫలం చేకూరుతుంది. అయితే మీరు చేయవలసిందంటే పది రోజులకు ఒక పర్యాయం వచ్చి నేను చెప్పిన ప్రకారంగా ఆ సాధన చేయడమే అని చెప్పి చెప్పారు ఒకటి. రెండోది ఏం చెప్పాను, మనం నెలలో ఒకరోజు సమావేశమై మన పిల్లల తాలూకు సమస్యలు చర్చించుకుంటే అందులో ఉండేటువంటి మేధావులు సమస్యలు క్లియర్ చేస్తారు. లేదు అంటే పెద్ద అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల్ని, నైపుణ్యం గల వ్యక్తుల్ని ఆ సమావేశానికి బతిమాలు తీసుకొస్తాం. వాళ్ళతో చెప్పి మన పిల్లల తాలూకా భవిష్యత్తుకి మనం ప్రణాళిక వేయడానికి అనుకూలంగా ఉంటుందనే భావంతో నేను ఆ సొసైటీ స్థాపించాను. కానీ ఎవరైతే ప్రోత్సహించారో, ఎవరైతే బాగుందని అభిమానించారో, ఎవరైతే నన్ను ఆ దిశగా ప్రయాణం చేయండి, మా సహకారం అందిస్తామని చెప్పారో వాళ్ళ తాలూ సహకారం అందించకపోవడంతో నా తాలూకా అజ్ఞానం ఉండి, అవివేకం ఉండి, అమాయకత్వం ఉండి నేను దెబ్బతిన్నాను. దాంతో ఆర్థికంగా నష్టపోయాను, అది పక్కన పెట్టండి. కానీ అవమానాల పాలైపోయాను. మరి ఆ పరిస్థితులు ఏం చేయాలో తెలియలేదు. మరి ఆర్థికంగా ఎన్నాళ్ళు ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో ఆ క్రియేటివ్ ఎడ్యుకేషన్ సొసైటీని మూసివేశారు. నేనేమంటానంటే, సమస్య అంటే పరిష్కారము, చీకటి వెంటే వెలుగు, బోధన వెంటే నైపుణ్యాలు, చైతన్యం వెంటే సంతృప్తి అనే కాన్సెప్ట్ని నమ్మిన వ్యక్తిగా ఈరోజు మా పాప డైరెక్ట్ బీఈడి క్వాలిఫై అవ్వడం, బీఈడి ఉద్యోగం సంపాదించడం అనేటువంటి దాంతో సంతృప్తి అనే పదం వాడని చూసారు. అంతకన్నా ఆదాయం ఏం లేదు, అంతకన్నా మించింది ఇంకోటి లేదు తృప్తి అనే భావంతో ఉండేటువంటి నేను ఈ రకమైనటువంటి ఈ నష్టాలు అనుభవించిన మంచి సంకల్పాన్ని చెదలపట్టవు, మంచి ఆలోచనలకి ఇబ్బంది ఉండదు అనే భావంతో నేను విధి లేని పరిస్థితిలో వచ్చిన నేను ఖాళీగా ఉన్న సమయంలో నా విద్యార్థులకి నేను తల్లిదండ్రుల పాత్ర పోషించిన కారణంగా శతశాతం ఉత్తీర్ణత, అధిక మార్కులు సాధించడం అనేటువంటి ఎంటైర్ ఉమ్మడి రాష్ట్రంలో జరగలేదు. కాబట్టి కమిషన్ లాంటి వ్యక్తి నా తాలూకు భావాల్ని అతను వినాలనే సంకల్పం కల్పింది. అది మీ అందరికీ ఇంత ముందే నేను చెప్పాను. ఇంకో విషయం, ఒక్క విషయం గుర్తుపెట్టండి. అమ్మ కోపం కడుపు నింపడానికి, నాన్న కోపం బ్రతుకు నేర్పడానికి, మిత్రుల కోపం దారి చూపడానికి, మేధావుల కోపం భవిష్యత్తు నిర్ధారణ చేయడానికి. కాబట్టి మేధావులు చెప్పిన విషయాల్ని చక్కగా ఆచరించి, అందుని విశ్లేషించి, మీ శ్రేయస్సుకి వారితో చర్చించి పిల్లల విద్యా ప్రమాణాలు పెంచాలన్నది నా ఆకాంక్ష, నా కోరిక. అదే నా లక్ష్యం, అదే నేను చేశాను. ఈరోజు అన్ని రకాలుగా తృప్తి పొందాను కాబట్టి మీకు అదే విషయం తెలియజేస్తాను. నా పేరు Immada Bairagi. Contact number double nine zero eight three five four zero nine zero.